అనంతపురం జిల్లా కేంద్రంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంఆర్పిఎస్ అదేవిధంగా మాది మహిళా సమాఖ్య దాని అనుబంధ సంఘాలు మరి గణ పూలమాలను అర్పించి గణమాన్య నివాళులు అర్పించి షెడ్యూల్ కులాల వర్గీకరణ సందర్భంగా మరి మంద మాది గారి ముప్పై సంవత్సరాల నిరంతర పోరాట ఫలితమే మాదిగల ఆత్మగౌరవం నిలబెట్టిన మంద మాది గారు ది హిస్టారికల్ మూమెంట్ ఆఫ్ దండోర్ నడిపించిన మంద కృష్ణ మాది గారు చరిత్రలో నిలబడిపోయిన వ్యక్తి అదేవిధంగా ఆయన మాదిగా అమరు వీరుల ఆశయాలు కూడా ఆయన నిలబెట్టారు వాళ్ళ ఆశయాలను కొనసాగించారు అదేవిధంగా మాదిగల ఐదు కోట్ల ఉన్న దాదాపుగా మరి నూట ఒక కోటి యాభై రెండు లక్షల మంది ఉన్న మాలా మాదిగా వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చిన మంద కృష్ణ గారికి మొట్టమొదటిగా మేము ఈరోజు మరి పాలాభిషేకం చేసి ఘనమైన నివాళులు అర్పించాము ఆ తర్వాత రెండో వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్ కులాల వర్గీకరణకు ఆర్థ్యుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పచ్చు ఎందుకంటే మందటి సమాధి గారి నిరంతర పోరాట క్రమాన్ని గమనించి ఆయన పంతొమ్మిది వందల యాభై ఎనభై ఆరులోనే మరి జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసి ఆయన నివేదిక ఆధారంగా షెడ్యూల్ కులాల వర్గీకరణను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై తేదీ నుంచి రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తేదీ వరకు నాలుగు సంవత్సరాల రెండు రోజులు షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లోన వర్గీకరణ అమలు చేసిన వ్యక్తి గొప్ప దార్శక విజన్ లీడర్ ఇది చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకంటే అప్పుడు ఈ నాలుగు సంవత్సరాల రెండు రోజులు ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేసిన క్రమం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగాలు మరి మాల మాదిగలకు వచ్చినాయి ఆయన చెప్పొచ్చు దీనికి మొట్టమొదటి కారణం మందకృష్ణ మాది గారు అయితే రెండవ అతి ముఖ్యమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని చెప్పచ్చు ఆయనకు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి మాది మహిళా సమాఖ్య మా అందరి తరఫున మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మేము సామాజిక ఉద్యమ నమస్కారులు ఉద్యమ నమస్కారులు ధన్యవాదాలు అందిస్తున్నాం భవిష్యత్తులో భవిష్యత్తులో వంద కృష్ణ గారు ఏదైతే ఆశయం ఉందో ఏదైతే మాదిగ ఆకాంక్ష ఉందో జిల్లా యూనిట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ యూనిట్గా రెండు వందలు రోస్టర్ పాయింట్లు ఇచ్చి మరి ఈరోజు వర్గీకరణ అమలు చేశారు రేపు ఎల్లుండో ఆర్డినెన్స్ కూడా తయారు చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మరోసారి ప్రత్యేక కృతజ్ఞతలు అందజేస్తూ ఈ విషయంలో వంద కృష్ణ మాజీ గారు ద్వారా మంది ముఖ్యమంత్రి గారిని కలిసి తప్పకుండా మీరు ఆర్డినెన్స్ చేయాలని చెప్పని అడిగారు మరి ఆర్డినెన్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల్లోనూ ఆర్డినెన్స్ తయారు చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లోన అమలయ్యే విధంగా జరుగుతుంది ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల ప్రకారం జనరల్గా పది సంవత్సరాలకు జనాభా లెక్కలు తీసే ప్రముఖం రెండు వేల ఇరవై ఏడులో తీయలేదు రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కలు తీస్తున్నారు ఆ జనాభా లెక్కల ప్రకారం మాలా దాని అనుబంధ కులాలు మాదిగా దాని అనుబంధ కులాలు వెళ్ళి దాని అనుబంధ కులాలు ఎస్సీలోనూ ఉండే యాభై తొమ్మిది కులాలకు జిల్లా యూనిట్గా కూడా మంద కృష్ణ మాదిగారి ఏదైతే కోరిక ఉందో జిల్లా యూనిట్గా చేయాలని చెప్పని దాన్ని చంద్రబాబు నాయుడు గారు చేయాలని చెప్పని ఆయనకు మరోసారి మా అందరి తరఫున మా కమిటీ తరఫున సామాజిక అని చెప్తున్నాను